నమస్తే వెల్కమ్ టు టుడే ఎయిటీ న్యూస్ ప్రేమాన్ మాదం ఒడిలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు భరోసా ఇచ్చిన కేటీఆర్ నర్సంపేట నియోజకవర్గంలోని పదహారు చింతలతాండ గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమాన్ మాదం చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకున్న కేటీఆర్

సో వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నడికినాడు అబ్బాయి ఇట్లా మొత్తం ఏమంటాను మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాయి సో చాలా సింపి ఎక్స్ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ ఫిక్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్ల బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు సో వీ నీడ్ టు కివ్ దౌన్సిలింగ్ వీ నీడ్ అండ్ టేక్ కేర్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అకారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లెసెస్ ఉంటారో దోస్ హు హైడెడ్ అండ్ దే ఆర్ నాట్ బి ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడ గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విల్ రెస్పీస్ నాట్ సీరియస్ మీ అమ్మాయి సీరియస్లీ రిక్వెస్ట్ మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను అసలు అయితే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వస్తారు ఆయనతో పాటు चिपेर अंदर ग्रवस्थ अब मैनर आई रिस्टर की 빚을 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 빚을